Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చూపించబోయే గుడి అయితే parvathipuram మన్యం జిల్లాలోని కొమరాడ మండలంలో అయితే ఈ గుడి అయితే ఉందండి. ఆ పక్కన గుంప అనే గ్రామం దగ్గర అయితే ఉంది. ఈ గుడి విశిష్టత ఏమిటంటే రెండు ఏళ్ళ మధ్య, అంటే రెండు నదుల మధ్యలో అయితే ఉంటుందండి టెంపుల్, శివాలయం అనమాట. గుంప సోమేశ్వర స్వామి అది జంజావతి నది, నాగావళి నది మధ్యలో అయితే ఉంటుందండి. ఈ గుడి గురించి చెప్పాలంటే చాలానే హిస్టరీ అయితే ఉందండి. కాకపోతే నాకు తెలిసినంతలో కొంత అయితే నేను చెప్తాను. ఏంటంటే ఈ గుడి అయితే బలరాముడు స్థాపించిన గుడిలో ఒకటండి. 5 గుడులు అయితే స్థాపించారట కదా, 5 లింగాల్ని. అందులో ఇది ఒకటండి, ఈ గుంప సోమేశ్వర లింగం ఒకటి అనమాట. అయితే అప్పుడు ఎప్పుడు మా అమ్మ అయితే ఒక కథ అయితే చెప్పేదండి చిన్నప్పుడు. అదేంటంటే అప్పుడు గుంప సోమేశ్వర స్వామి అంటే shivudu, ఇంకా గంగాదేవి పోటీ పెట్టుకున్నారటండి. అప్పుడు ఎక్కువ వరదలు అన్నీ వచ్చాయట. వస్తే రెండు ఏళ్ళ మధ్యలో ఉంది కదా, అదేమో ఎక్కువ వరదలు వచ్చేయడం వల్ల ఆ గుడి వరకు కూడా ఏకం వాటర్ అయితే వెళ్ళిపోయాటండి. అప్పుడు గుంప సోమేశ్వర స్వామి నాకు ఇంచు కూడా కదిలించలేవని గంగాదేవితో బెట్ట పెట్టుకున్నాడట, అంటే పందెం కాసుకున్నాడంట. అప్పుడేమో గంగాదేవి నేను ఎలానైనా నేను కదుపుతాను అని చెప్పిందంట. అప్పుడు ఎంత గంగాదేవి ప్రయత్నించినా కూడా ఆ కనీసం గుడిని కదపలేదట అసలు. ఎన్ని వరదలు వచ్చి ఫుల్ మొత్తం కొట్టుకెళ్ళిపోయినా కూడా గుడిని అయితే అస్సలు కదపలేదటండి. లాస్ట్ చిన్న గుడి పైన చిన్న గోపురం ఉంటుంది కదా, ఆ గోపురం మాత్రమే కొంచెం వంచగలిగిందట, కానీ గుడిని అయితే ఏమీ చేయలేదటండి. అంత నమ్మకం అండి మాకు. ఈ చుట్టుపక్కల విలేజ్ల్లో కూడా బాగా నమ్మకం, చాలామంది అయితే వస్తుంటారు. ప్రతి సోమవారం కూడా మంచి పూజలు అయితే జరుగుతాయండి. ఇక్కడ shivaratri కి అయితే యాత్ర అయితే అవుతుందండి. 3 రోజుల యాత్ర బాగా జరుపుతారనమాట. ఇంకా కార్తీక మాసంలో అయితే ఇంకా జనాలు కూడా పిక్నిక్ స్పాట్ కూడా ఉంటుందండి. చుట్టుపక్కల తోటలు అన్నీ ఉంటాయి కదా, అందువల్ల చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇటువైపు ఉండేదేమో జంజావతి అండి, ఇది నాగావళి అండి. ఈ నదిలో రెండు పైన కలుస్తుంది, కిందన కలుస్తుంది అని మధ్యలో ఉంటుంది అనమాట. చుట్టూ వాటర్ ఉంటుంది, మధ్యలో గుడి అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడైతే ఊరైతే ఉండదండి. పక్కన ఏరు దాటిన తర్వాత గుంప విలేజ్ ఉంటుంది. మా ఊరైతే కోట్ఫామ్ కదా, కోట్ఫామ్ దగ్గర బస్సు దిగిన తర్వాత 2-3 కిలోమీటర్లు అయితే ఈ గుడి అయితే ఉంటుందండి. అన్నీ వెళ్ళడానికి రావడానికి చాలా సదుపాయం అయితే చాలా బాగుంటుందండి. Okay friends, bye.